అండ్ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం అండి. ఇంకా వీడియోస్ అయితే ఈ మధ్య పెట్టడం కుదరట్లేదన్నమాట. ఎందుకంటే ఇంకా బావకి ఈ పని ఆ పని మీద తిరుగుతూ ఉన్నాడు. ఇంకా తీ ఏదేదో తీయాలనుకుంటాం కానీ తీయలేకపోతున్నామండి. ఇంకా ఇప్పుడైతే మార్నింగ్ బ్లాగ్ అయితే తీస్తున్నాను. ఇంకెందుకు తీయలేకపోతున్నాం అంటే ఇంకా పొలం అవన్నీ మాట్లాడుకున్నారు కదండి, అవి స్టార్ట్ అవుతాయేమోనని చెప్పి దాని మీద ఆ పని మీద బయటికి వెళ్ళి ఇంకా వీడియోస్ తీయటం కుదరట్లేదు అనమాట. ఇంకా ఎలా అయితే ఇంక ఉదయాన్నే లేచి ఇంక నేనైతే పనులన్నీ చేసుకొని ఇంకైతే వీడియో తీస్తున్నాను. ఒక వారం కింద అయితే ఆకుకూరలు నాటాం కదండి, ఇంకా అయితే మొలకలు వచ్చినాయి అనమాట. ఇంకా మొలకలు చూపిస్తాను. నాటేటప్పుడు మధ్యలో ఒకసారే కదా మీకు చూపించింది. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి ఇంక పొద్దున్నే ఏడు అయిందండి. ఇంకా అంట్లు అన్నీ అయిపోయినాయి అనమాట. ఇంకా వదిన వాళ్ళకి కూడా ఫీవర్లు అవి వచ్చినాయి కదండి, తగ్గినాయి అనమాట. తగ్గితే ఇంక నిన్న సాయంత్రం నేను సాయంత్రం వెళ్ళిపోయి ఇంకా అటు వినుకొండలో నుంచి ఇంకా అటు గుంటూరు వెళ్ళింది అనమాట. ఎందుకంటే ఆశ్రిత ఉంది కదండి, ఆశ్రితని స్కూల్కి పంపించాలి. ఇంకా అన్నయ్య ఒక్కడే ఉదయాన్నే లేచి ఏడింటికల్లా అన్నం కూర వండి జడ వేసి కుదరట్లేదు అని చెప్పేసి అయితే ఇంక వదినట్టు నుంచి అటే వెళ్ళింది అనమాట. ఇంకా అత్తమ్మ ఇటు వచ్చారు. ఇంకా ఉదయాన్నే ఇంకా అంట్లు వేసాను. ఇంకా అత్తమ్మ బట్టలు తూతుంది. ఇంకా దుప్పట్లో పెట్టకపోయారనమాట, చాలా బండి. ఇంక ఇన్ని ఎక్కడ తూతావులే, నేను తూతాలే, ఇంకా అంతలే పోయి ఉప్మా చెయ్యి. ఇంకా ఉప్మా చేసిన తర్వాత పిండితే పిండితే కానిలే అందనమాట అత్తమ్మ. నేనైతే ఇంక ఉప్మా చేస్తూ అయితే ఇంకా ఎంత వీడియో తీయటం ఎంత కుదరట్లేదు అనేది అయితే మీకు చెప్తాను. ఇంకా మా అల్లుడు వాళ్ళిద్దరికి కూడా ఫీవర్ తగ్గిందనమాట. ఫీవర్ తగ్గి ఇంక వెళ్ళిపోయారు ఇంటికి కూడా. నైట్ సిక్స్ సెవెన్ కల్లా వెళ్ళిపోయారు అనమాట ఇంటికి కూడా. ఇంక ఇప్పుడైతే మీకు ఆకుకూరలు అయితే చూపిస్తాను, ఇంకెలా ఉన్నాయి అనేవి, ఎంత మొలకలు వచ్చినాయి అనేవి చూసేయండి. ఇదిగోండి ఆకుకూర మొక్కలు అయితే పొద్దున్నే వచ్చే ఎండ ఇంక వీటి మీదే పడుతుంది అనమాట. పొద్దున్నే వచ్చే ఎండ మంచిది కదండి. అది మీ ఇంటికి వేసేలేకి ఒకదాని పక్కన ఒకటి వచ్చేసినాయి. అది పాలకూర, ఏది పాలకూర అవన్నీ ఒకలాగే ఉన్నాయి, మర్చిపోయి ఆడేసాము కూడా. ఇంకా అత్తమ్మ బట్టలు తూతుంది. ఇంకా ఈనాటి కూడా వారం అవుతుందండి. నేనైతే ఉప్మాలోకి కావాల్సినవి అయితే తీసుకొని కట్ చేసుకోవాలి. ఉప్మాలోకి కావాల్సినవి కట్ చేసుకొని పక్కన పెట్టుకొని ఉప్మా చేసేసుకుంటే సరిపోయిద్ది. నేను ఇంకెనకుండా అయితే వెళ్ళొచ్చినప్పుడు అదంటే ఉప్మా కావాల్సిన పక్కన పెట్టుకున్నాను నేను. ఇంకెనకుండా పోయించినప్పుడు చాలా వీడియోస్ తీద్దాం అనుకున్నాము. చాలా సార్లకి వెళ్ళాము. ఇంకా ఎండకి ఇంటికి రాగానే అవి పోయేటప్పుడు తీద్దాం అనుకున్నాం, కుదరలేదు. పోయి వచ్చిన తర్వాత అయినా మాట్లాడదాం అనుకున్నాం, కుదరలేదండి. ఇంకా ఎండకి మామూలుగా మధ్యాహ్నం పోయేసరికి ఇంకా మామూలుగా టైర్డ్ అయ్యేసరికి మేము వచ్చేసరికి మూడు నాలుగు అయిందనమాట. ఇంకా టైర్డ్ అయిపోయి ఇంట్లో పని చేసుకొని పెందలాడే పడుకున్నాము. నిన్న మార్నింగ్ అంటే బావకి ఇంకా పనులు పొలం పనుల మీద వాటి వీటి మీద మాట్లాడుకోవాలని చెప్పేసి వెళ్ళాడు, తీయటం కుదరలేదు. ఇంకా వీడియోని మేము ఏదోలా తీద్దాం అనుకుంటాం కానీ కుదరట్లేదండి. ఇంకా మా పనులేం ఆగే కావు, అందుకని తప్పలేదు. ఏదో ఒక వీడియో తీసి పెడదాం అనుకుంటున్నాం కానీ కుదరట్లేదు అనమాట. ఇంకా అత్తమ్మ వాళ్ళు కూడా ఇలా వచ్చారు కదండి. ఇంకా ఇక్కడ నుంచి వీడియోస్ అయితే మొదలు పెట్టాలి. ఇంకా పెడదాం పెడదాం అనుకున్నాం, కుదరట్లేదు. కామెంట్స్ కూడా చాలానే వస్తున్నాయి అనమాట, బుజ్జిని హెల్త్ జాగ్రత్త అని చెప్పేసి అయితే. సరే నన్ను జాగ్రత్తగానే ఉంటాను. ఇంకా తొమ్మిదో నెల దాకా ఏడానండి. ఇంకా ఎక్కువ పని అయితే చేయకూడదు అని అంటున్నారు. ఎక్కువ పని చేయను, ఈ మామూలుగా పై పై పనులు అంట్లు తోమటం, సర్దడం కానీ ఊడవటం కానీ కొంచెం అట్లా ఉంగుతా లెగుస్తా పనులు చేసుకుంటూ ఉంటే మంచిదని చెప్పేసి చెప్పారు. ఇంక అందుకని చెప్పేసి అయితే ఇంక మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంటే ఒక మంచం కూడా దిగనీరండి. అట్టుంటే ఇంకా అట్లా ఎందుకులే అని చెప్పేసి ఇంకా అత్తమ్మ వాళ్ళు ఎలాగో పొలాలు వేసుకుంటున్నారు, ఆటో కూడా కొన్నాం కదా, ఆ పనుల మీద ఉంటారని చెప్పేసి అయితే ఇంకా నేను ఇంట్లో మామూలుగా పనులు చూసుకుంటాం. ఎంత ఎంతమంది వాడు నలుగురమే కదా, నాలుగు గొడ్లు పడతాయేమో రోజుకొచ్చి నలుగురి ఎన్ని ఇస్తాం తక్కువే కదా. ఇంకెప్పుడు ఎప్పుడు వెతుక్కుంటా ఉంటే ఇంకే పని ఉండదు నాకు కూడా. పని చేసిన వాళ్ళు ఇంకా బయట పని ఇంట్లో పని మా అత్తమ్మ అయితే చేయలేదు. ఇంక బయట పనులు చూసుకొని మళ్ళీ బయట అవన్నీ ఆటోలు వెళ్ళి రావటం అంటే ఒళ్ళు అలసిపోయిద్ది. అందుకని చెప్పేసి చిన్నగా అయితే నేనే చేసుకుంటాను. ఇంకా అత్తమ్మ వచ్చింది కదండి, ఇంకా అత్తమ్మ అయితే ఎప్పుడు వీడియో తీద్దాం వీడియో తీద్దాం అంట మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండిద్ది. ఇంక నుంచి అయితే మీకు వీడియోలు అయితే ఆపకుండా వస్తాయి. ఇంకా నా హెల్త్ కూడా బాగానే ఉందన్నమాట. మళ్ళీ ఒక ఫోర్ ఫైవ్ డేస్లో అంటే ఒక ఐదారు రోజుల్లో మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలి చెక్ చేయించుకోవడానికి. రెండు నెలల నుంచి మీకు అసలు పెట్టట్లేదు, నేను చూయించుకొని నాకు ఎలా ఉందని అడుగుతున్నారు కానీ నేను చెప్పలేదు కదా. ఈసారి అయితే పోయిన కాంచి ప్రాపర్గా ఏం చెప్పారు అనేది చెప్తాను. పోయినసారి స్కానింగ్ తీసింది కూడా మీకు చూద్దాం చూద్దాం వీడియో పెడదాం పెడదాం అనుకున్నాం కానీ కుదరలేదు. ఇవన్నీ కలిపి అయితే తీస్తాము, సరేనా? తప్పకుండా మిస్ అవ్వకుండా చూసేయండి. ఇంక ముందైతే ఉదయాన్నే ఉప్మా చేస్తున్నానండి టిఫిన్కి. ఎందుకంటే ఆ పెద్దమ్మ అంటే మా బావోళ్ళు పెడుతున్నారు కదా రీసెంట్గా పెళ్లి వీడియోస్ అని, ఆ అన్నయ్య కూడా నాకు పెద్దమ్మ కొడుకు మా అమ్మ వాళ్ళ ఇంటి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి ఎదురేనమాట. టిఫిన్కి అన్నానికి తప్పకుండా రాండి రండి అని చెప్పారు. <laughs> కానీ టిఫిన్కి అంటే అసలు బయట టిఫిన్లకి వీళ్ళు ఎవరు వెళ్ళరనమాట. అందుకని చెప్పేసి అయితే నేను ఇంట్లోనే ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాను. కానీ అన్నం అయితే ఒకవేళ వెళ్తేనేమో ఇంక ఇప్పుడు వండుకున్నా ఆరిపోయిద్ది, ఒకవేళ తినొచ్చు తినకపోవచ్చు, మళ్ళీ సాయంత్రానికి అంతే మిగులుతుంది కాబట్టి మధ్యాహ్నం వెళ్ళే వెళ్తారనుకుంటేనే వండండి, వెళ్తానంటేనేమో ఇంకా అన్నం కూర కూడా చేస్తాను పదింటప్పుడు. ముందైతే ఉదయాన్నే ఉప్మా చేస్తున్నాను, పొద్దు పొద్దున్నే తినొచ్చు అని చెప్పేసి. ఏ ఉప్మా అంటే సేమియా ఉప్మా అనమాట. ఇంకేం చేసుకుంటామండి, అదే ఉప్మా కూడా వేడి అంటున్నారు, ఇంక అందుకని సేమియా ఉప్మా తింటున్నాను.
ఇంక ఇడ్లీ ఒక్కదానికి ఇంకెందుకంటే తెచ్చేది అందుకని చెప్పేసి అయితే అందరు తినేదే కొంచెం తిని ఇంకా పెరుగు కానీ మజ్జిగ కానీ తాగితే అదే లిమిట్గా తగ్గిద్ది. ఇప్పుడైతే ఉప్మా చేసుకుంటున్నాము, సేమియా ఉప్మా. ఎందుకు కుదరట్లేదంటే మేము ఈ మధ్య ఒక చిన్న ఆటో కొన్నది మీకు వీడియో పెట్టిన చూసారు కదండి. ఇంకా ఆటో బాగు చేసి కూరగాయల వ్యాపారం అలానే ఫ్రూట్స్ అవి అమ్ముదాం అనుకున్నాం కదా, దానికి కొంచెం రిపేర్లు ఉన్నాయి అన్నమాట, చిన్న చిన్న రిపేర్లు. ఆ రిపేర్లు కానీ పూర్తయితే ఇంకా ఇంకా పని మీద ఉన్నామన్నమాట. ఇంకా దాన్ని బాగు చేయాలన్న పని మీద ఇంకా మా వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. దానికి మనీ కూడా కావాలి కదా, అన్నీ అడ్జస్ట్ అయితేనే ఇంకా దాన్ని ఇంజిన్ ఆయిల్ ఇంకా అవన్నీ చాలా రిపేర్ ఉన్నాయి బాగు చేయించుకొని కానీ కూరగాయలు అవి మీకు ముందు ముందు వస్తూ ఉంటాయి వీడియోలు. ఇంకా ఈ చిన్న వ్యాపారాన్ని కూడా మీరు సపోర్ట్ చేయడం. కూరగాయలు ఫ్రూట్స్ అయితే ఇంకా మా వాళ్ళు పెడదామని గట్టిగా ఫిక్స్ అయ్యారనమాట. గట్టిగా ఫిక్స్ అయ్యి ఆటో కొన్నాం. ఇంకా ఇంకా ముందులో ఎట్ట జరిగిద్దో చెప్పలేము. అది బాగైన తర్వాత కొని మీకు అమ్మేది అయితే మొత్తం చూపిస్తామండి. ఇంకా ఆనియన్స్ అయితే అయిపోయినాయి అనమాట, అందుకేనండి ఆనియన్స్ వేయలేదు. మళ్ళీ మీ ఉప్మాలో ఆనియన్స్ వేసుకోరు అని అనొద్దు. చాలా వీడియోలు అంతే ఆనియన్స్ ఉన్నప్పుడు వేసాం, ఇప్పుడైతే ఆనియన్స్ అయిపోయినాయి అని. ఇంకా ముందైతే టమాటా వేసుకున్నాను. ఇంకా టమాటా మగ్గేంత వరకు అయితే మూత పెట్టుకున్నాను. ఇంకా అలానే టేస్ట్ సరిపడంత సాల్ట్ ఇప్పుడే వేసుకుంటే ఈ బద్దలకు కూడా పట్టింది. తర్వాత ఎసురు వాటర్ పోసుకున్నా. దీన్ని సిమ్లో పెట్టి ఇంకెసురు వాటర్ పోసుకున్నాం. ఇంకెసురు వాటర్ పోసుకున్నాం. ఈ తెరలేంత వరకు అయితే మూత పెట్టుకున్నాం. ఇంకో పక్క అయితే ఇంక టీ మరుగుతా ఉన్నాయండి. ఇంక అత్తమ్మ టీ పోసుకురమ్మంది. ఇంక మాయ వచ్చాడు, ఇంకేస్ బాబు కూడా వచ్చాడు. ఇంక టీ ఇచ్చేటప్పుడు చూపిస్తాను. ఇక టీ మరుగుతా ఉంది. టీ పోసుకుందాం ఇప్పుడు. మామూలుగా కాలట్ల టీ. టీ కప్పు కూడా పోసుకుంటే సరిపోయింది. అత్తమ్మ వాళ్ళకి ఇస్తే బాబు ఎసురు అయితే బాగా తిరుగుతూ ఉంది కదా, సేమియా పోసుకొని తిప్పుకున్నాం. సేమియా ఒకసారి అంటే తెచ్చిన కానీ ఉప్మా చేసింది, సేమియా సేమియా ఆంతనే ఉంది. నేను ఇంకా అది ఉప్మా చేయటం కూడా అయిపోయింది అనమాట. ఇప్పుడు దాకా చేసింది అయితే చూసారు కదా, ఇంకా టిఫిన్ చేయాలన్నమాట, లేట్ అవుతుంది. సరేనా, ఇంకా నెక్స్ట్ వీడియో కూడా తీయడానికి నెక్స్ట్ ఇంకా స్టాప్ చేయకుండా కంటిన్యూగా వీడియోస్ వస్తూ ఉంటాయి. సరేనా, చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, మరో వీడియోతో కలుసుకుందాం.